నమస్తే. చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఎన్ని ధర్నాలు చేసినా, రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ కుటుంబాలు భయపడుతున్నా సరే మేము యుద్ధం చేయకపోతే మాకంటూ బతుకు లేదని చెప్పేసి నిరుద్యోగులు ఎంతోమంది లక్షల సంఖ్యలో వచ్చి ఎంతోమంది ధర్నాలు చేస్తున్నా, రాస్తారోకలు చేస్తున్నా, శాంతియుతంగా పోరాటాలు చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నారని చెప్పేసి బాధ వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మాట్లాడదాం దీని మీద, అనేక అంశాల మీద మాట్లాడదాం. అశోక్ సార్ గారు ఉన్నారు. సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఈరోజు ఒక పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. కవాతు అనేది మహాధర్నా కూడా ప్రోగ్రామ్. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎట్లా చూడొచ్చు వీళ్ళు చెప్పేటటువంటి మాటలు హామీలుగానే ఉన్నాయా, లేకపోతే నిజంగానే నిరుద్యోగులకు ఏమన్నా వీళ్ళు మేలు చేసేటటువంటి పరిస్థితి కనబడుతుందా?
వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. ఇవ్వని ఉద్యోగాలు ఇచ్చినట్టుగా బిల్డప్ చేస్తూ ఉన్నారు. సర్కారీ వారి పాట ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, ఐదోసారి ఒకసారి లక్ష ఉద్యోగాలు అయినాయి. వాళ్ళు ఇచ్చింది ఐదు వేల ఉద్యోగాలు, అవి లక్ష రూపాయలు లక్ష ఉద్యోగాలు లెక్కలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. రేపు నలభై వేల ఉద్యోగాలు ఇస్తామని దొంగ మాటలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు రెండేళ్లుగా మోసపూరితమైన పరిపాలన చేస్తూనే నిరుద్యోగులు నిండా మోస్తున్నటువంటి గవర్నమెంటు. ఇప్పటికీ చాలా ధర్నాలు చేసినాం, ఆమరణ నిరాహార దీక్షలు చేసినాం, సెక్రటరీ ముట్టడి చేసినాం. అయినా ఈ ప్రభుత్వానికి ఎందుకు కనువిప్పు కలవడంలో అర్థం కావట్లేదు. ఎందుకు కలవట్లేదంటే ఈ గవర్నమెంట్లో చదువుకున్నోడు ఎవడు లేడు. అంత బద్మాషిగాళ్ళే ప్రభుత్వంలో మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా పనిచేస్తున్నట్టుగా మనకు కనబడతా ఉంది. నిజంగా వీళ్ళకి ఆత్మాభిమానం, నిజంగా వీళ్ళ ప్రజల మీద ప్రేమ ఉండి గెలిచిన వాళ్ళైతే ఈ పాటికి మాకు నోటిఫికేషన్ ఇచ్చేవాళ్ళు. కానీ అలాంటి నోటిఫికేషన్లు ఇచ్చారంటే ఇవ్వలేదు. ఏ మంత్రికి సోయలేదు, ఎవడే మాట్లాడుతారో వాళ్ళకే అర్థం కాదు. ఓ సబ్జెక్ట్ ఉండదు, కాన్సెప్ట్ ఉండదు, నాలెడ్జ్ ఉండదు. మైకు దొరికితే ఏ దొరుకుతుంది మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నటువంటి దరిద్రమైన గవర్నమెంట్ని ఏరి కోరి మేము తెచ్చుకున్నాం. అవ్వాలని ఉరితాడు బిగించి ఆయా అధికారంలో రాకుండా చేసి ఉంటే దరిద్రం పోయేది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉండేది కాదు. వాళ్ళ ఏరుకోరి టీఆర్ఎస్ మీద ఉన్నటువంటి వ్యతిరేకతతో వీళ్ళు గెలిచి అధికారంలోకి వచ్చిన వీళ్ళు ఇవాళ నిరుద్యోగులను నిండా ముంచుతున్నారు, సముద్రంలో ముంచే ప్రయత్నం చేస్తున్నారు. దాని వ్యతిరేకంగా నిరుద్యోగులు అనేవాళ్ళు నిలబడుతున్నారు, కలబడుతున్నారు, కొట్లాడుతున్నారు. వాళ్ళకు కూడా కొంతవరకు ఓపిక ఉంటుంది. ఆ ఓపిక నశించిన రోజు మీ ప్రభుత్వాలు నిలబడడం అనేది కష్టమవుతుంది. కాకపోతే వాళ్ళ నిరుద్యోగులలో చైతన్యం అనేది తగ్గినట్టు కనబడతా ఉంది. ఎందుకంటే పేపరు సీరియస్గా ఎడిటోరియల్ కాలం చదివి సామాజిక అవగాహన పెంచుకునే ప్రయత్నం జరగట్లేదు. ఎంతసేపు ఉన్నటువంటి ఫోన్లల్లో, రీల్స్లలో, యూట్యూబ్లలో, వాట్సాప్లలో కాలం గడుపుతున్నారు తప్ప ఈ సమస్య ఏంది, రాష్ట్రం ఎడిపోతుంది, ఏం చేయాలా, మనం చదువుకున్నట్టు వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది, ఎలాంటి క్వశ్చన్ చేయాలా, మన హక్కులేంటి, తెల సమాజాన్ని ఎట్లా ప్రభావితం చేయాలా, వాళ్ళని ఎట్లా మేలుకొల్పాలా, అలాంటి అంశాలపైన అవగాహన తగ్గుతూ ఉంది. ఎందుకంటే ఈ సోషల్ మీడియా ఎఫెక్టు ఎక్కువసేపు పుస్తకాలు పట్టుకున్నా కూడా దాంట్లోనే సీరియస్ అవుదామంటే నోటిఫికేషన్ రోజు రాని ఒక పరిస్థితి. ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు ఇస్తున్నారంటే అక్కడ కూడా అవకాశం లేని ఒక పరిస్థితి. వాళ్ళ తెలంగాణలో నిరుద్యోగులు అనే అగమ్య గోచరంగా ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక న్యాయం జరగనటువంటి ఒకే ఒక రంగం ఎడ్యుకేషన్ రంగం. నిరుద్యోగులకు కానీ విద్యారంగంలో కానీ పెనుమార్పులు ఏం రాలేదు. కాకపోతే అగ్రికల్చర్ రంగంలో మాత్రం ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, వాళ్ళ దేశంలోనే నెంబర్ వన్ ప్రొడక్టివిటీలో వరి ఉత్పత్తులు వాళ్ళ నెంబర్ వన్గా మార్చిన సందర్భాలు కొన్ని కనబడుతున్నాయి తప్ప సీరియస్ అయితే పరిపాలన జరిగినట్టు అనబడతలేదు. ఇవాళ ఆగమైతో నిరుద్యోగం ఉన్నాడు, వాళ్ళు బాగా చేయాల్సిన అవసరం ఉందని స్పష్టంగా గవర్నమెంట్ చెప్పే ప్రయత్నం.
ఇంకో ఇంకొక మాట సార్, ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో బీఆర్ఎస్ హయాంలో వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం మిమ్మల్ని మనల్ని మోసం చేస్తూ ఉన్నది, నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చినా కూడా ఈ ప్రభుత్వం చీమగూటినట్టు కూడా వ్యవహరిస్తలేదు, ఒక్కరికి కూడా వీళ్ళ తెలియదు అసలు నిరుద్యోగుల బాధ అని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరుద్యోగుల తరఫున మాట్లాడుతున్నట్టుగానే మాట్లాడాడు. చాలామంది ఎన్ఎస్సీకి సంబంధించిన బల్మూరు వెంకట్ కావచ్చు, కోదండరామ్ కావచ్చు, మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు ఎక్కడ వేరు, అసలు నిజంగానే నిరుద్యోగులు కనబడతలేరా వీళ్ళకంటే ఏం చెప్తారు?
ప్రభుత్వం ఒక దొంగల ముఠ, దొంగల ముఠకి ఏమర్థమవుతుంది? వాళ్ళకి దోపిడీ చేయడం ఎట్లనేది తెలుస్తుంది. దోపిడీ చేస్తే వాళ్ళు అధికారంలో ఉన్నారు, వాళ్ళు దొంగల ముఠ అధికారంలో ఉంది. ఆ దొంగల ముఠకు నాయకుడు ఇవాళ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి కేసీఆర్ ఎంత సంపాదించాడు, నేను ఎంత సంపాదించాలా? రేపు నేను బీజేపీలో పోతే రేపు నా పరిస్థితి ఏంటి, ఇక్కడ పోతే నా పరిస్థితి ఏంటి? ఒక ఇరవై ఏళ్ళ పాటు రాజకీయాలను బలంగా ఉండాలంటే ఎంత సంపాదించుకోవాలన్నటువంటి ఆలోచనలే ఉండే తప్ప ఈ రాష్ట్ర ప్రజలు ఎడిపోతురు ఏందనే సోయలేనటువంటి ఒక దొంగను తీసుకొచ్చి అక్కడ అధికారంలో కూర్చోబెట్టిన ఒక పరిస్థితి వాళ్ళ కనబడతా ఉంది. మరి ప్రజల్లో నిరుద్యోగులలో అయితే మార్పు అయితే వచ్చింది. ప్రజల్లో మార్పు వచ్చి ఈడ్చి కొట్టినప్పుడు నష్టపోయేది కాంగ్రెస్ గవర్నమెంట్ నష్టపోతే రేవంత్ రెడ్డి నష్టపోడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాడు, ఎంత దోసుకోవాలి అంత దోసుకుంటుండు, పై వాళ్ళకి ఎంత పంపాలి అంత పంపడు పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పుట్టగతలు లేకుండా చేసే కార్యక్రమం వీళ్ళ రాష్ట్రంలో వీళ్ళ పరిపాలన వల్ల జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి ప్రజలు కూడా అర్థం చేసుకొని ముందు ముందు ఈ వ్యవస్థ పైన కొట్టాడాల్సిన అవసరం ఉందని స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
ఎందుకు సార్ నిరుద్యోగ యువత కూడా ఇంకా చాలా మంది కూడా బయటకు వెళ్తలేనటువంటి పరిస్థితి, ఇంకా చదువుతూ ఉన్నారు, ఇంకెప్పుడు వస్తుందో, ఇంకా రేపు వస్తుందో, ఎల్లుండి వస్తుందో అని చెప్పేసి. అంటే రేపు పెట్టేటటువంటి ధర్నా ఏదైతుందో దాదాపు పది లక్షల మంది మీరు పిలుపునిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నప్పటికీ కూడా అందరూ వచ్చి విజయవంతం చేసే అవకాశం ఉన్నదా, లేకపోతే చాలా మంది కొంతమంది మనకెందుకులే అనేటట్టుగా కొంతమంది ఉన్నారు, ఎందుకు వాళ్ళ చైతన్యం వస్తలేదా, లేకపోతే వీళ్ళు ఎట్లా ఇయ్యరు, ఎందుకు ఈ పోరాటాలు అని చెప్పేసి అనుకుంటున్నారా? ఒక క్లారిటీ ఇవ్వండి సార్ అసలు.
అంటే అన్నీ ఉన్నాయి, నువ్వు చెప్పిన అన్నీ ఉన్నాయి. ఒకటి చైతన్యం లేకపోవడము, రెండు వీళ్ళు ఇస్తారు నాకు అపనమ్మకము, మూడోది ఏంటంటే పోలీసుల యొక్క కేసులు పెడతారని ఒక భయం.
ఓకే.
ఎందుకంటే ఇవాళ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అటువంటి కానిస్టేబుల్ వస్తే పిహెచ్డీ చేసినప్పుడు పారిపోతాడు. మనకు సంఘటన పోలీస్ స్టేషన్లో ఒక గ్రూప్ వన్ అభ్యర్థిని పట్టుకొచ్చారు నాతో పాటు, వాడు పేరు చెప్పడానికి కూడా ముందుకు వస్తలేడు. అంటే అంత భయం.
అయ్యో
ఎందుకంటే ఒకసారి కనుక పోలీస్ రిజిస్ట్రేషన్లో పేరు నమోదైతే ఉద్యోగానికి ఏమైనా ప్రాబ్లం అయితే అన్న ఒక భయం వాళ్ళని వెంటాడుతూ ఉంది. ఈ భయము కావచ్చు, చైతన్యం లేకపోవడం కావచ్చు, ఇవాళ వ్యవస్థను అట్లా మారుతున్న సందర్భం.
అయ్యో
ముందు ముందు ఒకప్పుడు ప్రజా ఉద్యమాలు చాలా బలంగా వచ్చాయి. పెట్రోల్ రేటు పెరిగితే తెల్లారే ఆర్టీసీ బస్ స్టాప్ ముందు ధర్నాలు జరిగాయి. వాళ్ళు ధర్నాలు జరుగుతున్నాయా?
అవును
రోజు పది రూపాయలు పెంచినా ధర్నాలు జరగని ఒక పరిస్థితి ఏర్పడుతుంది.
అవును.
సమాజంలో టెక్నాలజీ కారణంగా ప్రజలలో చైతన్యం అనేది నశించిపోతుందని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. రేపైతే మహాధర్నా అయితే దాదాపు సక్సెస్ అవుతుంది. మా మరొకసారి మా వాణి వినిపించే ఒక ప్రయత్నం చేస్తాం.
ఎందుకు సార్ ప్రధానంగా మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూసుకోవచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులు మొత్తం కూడా కొట్లాడుతూనే ఈ రాష్ట్రం సంపాదించుకున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఈ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ఇన్ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలా పెద్ద డైలాగులు వేసారు, అవి మీరు అందరూ కూడా విన్నారు. సో మీరు కూడా మొన్న ఎమ్మెల్సీ కూడా పోటీ చేసినారు. నిరుద్యోగులు కొంత మారినట్టు కనిపించినప్పటికీ కూడా ఎందుకు ఈ ప్రభుత్వం అంటే నిరుద్యోగులు అంటే భయం లేకనా, లేకపోతే వీళ్ళు ఇట్లనే ధర్నాలు చేస్తారు వీళ్ళతో ఏం కాదు అనుకుంటున్నారా, లేకపోతే ఏదో కొద్ది రోజులు మేము కూడా ఆస్తులు వెనుక వేసుకొని పోతే అయిపోతుంది మాకెందుకులే అనుకుంటున్నారా? ఏంది సార్ ఒక్క క్లారిటీ ఇవ్వండి.
ఆస్తులు ఇన్కమ్ చేసుకోవడం అనేది అది హండ్రెడ్ పర్సెంట్ ఏ ప్రభుత్వాలు వచ్చినా ఆస్తులు సంపాదించడమే.
అవును.
ఇలా ఎమ్మెల్యే కోని కన్నా ఒక మినిమం ఒక యాభై కోట్ల ఆస్తికి తక్కువ నాకు ఎమ్మెల్యే అని చూపెట్టు. వాళ్ళు మొదలుపెట్టిన ప్రస్థానం ఎట్లుంది, వాళ్ళు ఎమ్మెల్యే అయినాక మంత్రులు అయినాక వాళ్ళ దగ్గర ఎన్ని వేల కోట్లు ఉన్నాయి లెక్కలు ఇస్తే దొరుకుతాయి కదా. వాస్తవంగా వీళ్ళు అధికారుల పైన ఏసీబీ రైడ్స్ జరుగుతున్నాయి. ఫస్ట్ ఫస్ట్ దొంగలు పట్టాల్సింది వాళ్ళు అంటే పొలిటీషియన్ దొంగలు పట్టాల. రాష్ట్రంలో అత్యంత ప్రమాదకరమైన వ్యక్తులు ఎవరంటే పొలిటీషియన్స్గా మానే సందర్భం కనపడుతుంది. ప్రజల కోసం, ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకున్న పాలకులు అనే వాళ్ళు వాళ్ళు కనపడుతారు అంటే కనబడతలేరు. మోసం ఎట్లా చేయాలి, ప్రజల్ని ఎట్లా మోసం చేయాలా, ఓటేయాలి, ఓడుకోడుకు వేయాలి కాబట్టి ఓడుకోవేసి పనికిరానికి ఓడుకోనికి ఓటేయాల్సిందే, ఓటు హక్కు ఉన్నందుకు ఓటేయాలా. కాబట్టి దే ప్రజలలో చైతన్యం అనేది ముందు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. వచ్చిన రోజు ఇలాంటి దగులుబాజీ ప్రభుత్వాలు అనేవి రాకుండా ఉండడానికి అవకాశాలు ఎక్కువ.
ఏందన్నా ఎన్నో ధర్నాలు చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, మరి నెక్స్ట్ స్టెప్ ఏంది?
అందుకనే మహాధర్నా చేస్తున్నాం. ఏ ఏ ఏ ప్రభుత్వానికైనా కూడా వాళ్ళు నిలదొక్కుకోవడానికి కోసం ఒక సంవత్సరం సంవత్సరం టైం ఇవ్వాలి అని అంటారు. మన కోదండరామ్ సార్ కూడా అదే చెప్తుంటారు. కానీ ఓపిక మనిషికి పెరగాలి కరెక్టే, కానీ వయసు అయితే ఆగదు కదా. సో రిలాక్సేషన్లో ప్రతి నోటిఫికేషన్కి నోటిఫికేషన్కి మధ్యలో పది సంవత్సరాల గ్యాప్ వస్తుంది. అలా అని చెప్పేసి పది సంవత్సరాల తర్వాతనే అడుగుదామా? కాదు కదా. ఏ కాంగ్రెస్ పార్టీ అయితే ప్రజాపాలన అని చెప్పేసి నిరుద్యోగుల వల్లనే మీరు గవర్నమెంట్లోకి ఫామ్ అయ్యి రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి మీ మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత అడుగుతూ వచ్చినాము, ప్రేయర్స్ పిటిషన్స్ అని అంటాం. ప్రొటెస్ట్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంతా మేము ప్రేయర్స్ విన్నపాలే ఇచ్చుకున్నాము, విజ్ఞతలే ఇచ్చుకున్నాము, విన్నపించుకున్నాము. ఇప్పుడు దాటిపోయింది. రెండు సం మనిషి ఏ మనిషికైనా కూడా వయసు అయితే ఆగదని చెప్పాను కదా. సో అనేక బాధలు కదా, మారుమూల పల్లెల నుంచి వచ్చిన వాళ్ళందరూ ఉంటారు. కడుపు మాడిన బాధ ఎలా ఉంటుందో మహాధర్నాలో చూస్తారు, కవాతులో చూస్తారు. బల ప్రదర్శన కాదు, బల నిరూపణ కాదు, మా బాధ బాధ చెప్పుకోవడానికి కోసమే నిరుద్యోగులందరూ ఏకమై ఈ మహాధర్నా చేస్తున్నారు.
అంటే ఫైనల్గా చాలామంది నిరుద్యోగులు మొన్న దిల్సుఖ్ నగర్ కావచ్చు, చిక్కడపల్లి కావచ్చు, ఎన్నో ధర్నాలు చేసారు, రాస్తారోకోలు చేసారు, అరెస్టులు అయ్యారు, లాఠీ చార్జీలు జరిగినాయి, అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. మరి ఎందుకు ఈ ధర్నాలు ఇవన్నీ కూడా అనవసరం అని చెప్పేసి చాలామంది కూడా పాల్గొంటలేరు. నిజంగానే మీ మీరు చేసేటటువంటి ఉద్యమం కూడా ప్రభుత్వం దాకా పోయి నిజంగానే వాళ్ళు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారని చెప్పేసి మీకు నమ్మకం ఉన్నదా నిజంగా?
ఇప్పుడు ప్రభుత్వాలు ఎప్పుడు అలానే ఉంటాయండి. ఇప్పుడు అరవై రెండు సంవత్సరాల వయసుని కాస్త అరవై నాలుగు సంవత్సరాలకు తీసుకుని వెళ్తున్నారు. ఏంటి పదవి విరమణ వయసుని. అలా అని చెప్పేసి వాళ్ళు ఆ పనులు చేస్తూ ఉన్నారని చెప్పి మన పని మనం చేయకుండా ఉంటుంది కదా. రాజ్యాంగ పరంగా మనకి ఇచ్చిన హక్కు ఏంటంటే ప్రభుత్వాన్ని నిలదీయడమే కదా, ప్రశ్నించాల్సినది. మనము ఎవరు ప్రశ్నించలేరు, ఎవరు రావట్లేరు అని అంటే ఐదు సంవత్సరాల తర్వాత ఓన్లీ ఓట్లప్పుడే ప్రశ్నిస్తామనంటే ఎలా? అలా కాదు కదా. ఖచ్చితంగా ఏదో రోజు సి తెలంగాణ ఉద్యమంలో అయినా ఇప్పుడైనా కూడా ప్రతిరోజు మనము యుద్ధంలో ఉండాల్సిందే. అడగ అడ అడిగినా కూడా ఇవ్వరు అని అంటే నాలుగున్నర సంవత్సరాల తర్వాత మాకు తెలిసి ఏం చేయాలి.
అంటే అంటే బెదిరింపులా, హెచ్చరికనా, అంటే ఏం చెప్తారు? అంటే మాకు తెలుసు అంటే గత ప్రభుత్వాన్ని గద్దె దింపినప్పుడు మిమ్మల్ని కూడా దింపుతామని అంటున్నారా? అట్లయితే ఆల్రెడీ వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అదంతా ప్రక్రియ మొత్తం కంప్లీట్ అయిపోయినాకనే కదా మీరు చేసే ప్రయత్నం ఏదైనా ఉంటే.
అలా ఏమి ఉండదు. సి ఇప్పుడు ఉద్యమంలో కూడా మహాధర్నాలు జరగల, ధర్నాలే జరిగినాయి, రాస్తా రోకలే జరిగినాయి. ఇప్పటికి కూడా మేము ఏమంటున్నాము అంటే మీరు ఇచ్చిన రెండు లక్షల ఉద్యోగాల మేనిఫెస్టోలో రెండు లక్షల విషయం పక్కకు పెట్టినా కూడా అట్లీస్ట్ ఐదు సంవత్సరాలలో నలభై వేల ఉద్యోగాలు ప్రతి సంవత్సరానికి ఇవ్వాల్సి ఉండే. అలా అయితేనే రెండు లక్షలు అవుతాయి. నలభై వేల విషయం పక్కకు పెట్టేద్దాం, రెండు సంవత్సరాలు దాటిపోయింది, మూడో సంవత్సరంలోకి వచ్చినాం కాబట్టి మీరు ఇచ్చిన వాగ్దానంలో అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ నెరవేర్చినా కూడా మీరు మళ్ళీ మీ ప్రజాపాలన ఇంకొక ఐదు సంవత్సరాలు కొనసాగించవచ్చు కదా. ఇప్పుడు మీరు ఎప్పుడు నిరసన అంటే మీ బల ప్రదర్శన చూపిద్దాం అనుకుంటున్నారా, భయపెట్టిస్తున్నారా అని ఇట్లా అనుకోవాలి, ఒక సలహా ఇస్తున్నామని అనుకోవచ్చు కదా. చదువుకున్న వ్యక్తులం కదా, గవర్నమెంట్కి వాళ్ళకి ఉన్న ఇంటెలిజెన్సీ వాళ్ళకి సరిపోవట్లేదేమో. మేము ఇస్తున్న ఇంటెలిజెన్సీ రిపోర్ట్ కూడా తీసేసుకొని నీ ప్రభుత్వం మళ్ళీ కూలదోకుంటున్నావు, లేకపోతే నీ ప్రభుత్వం మళ్ళీ రావడానికి కోసమో తీసుకోవచ్చు కదా. ఎందుకు ఎప్పుడు నెగిటివ్లోనే ఆలోచించుకోవడం? ఎలా ఉంది సమస్య? బర్నింగ్ ఇష్యూ అండి ఇది. అన్ఎంప్లాయ్మెంట్ ప్రతి సంవత్సరము లక్షల మంది నిరుద్యోగులు బయటకు వస్తుంటారు. నువ్వు ఒక పక్కన right to employ right to education అని చెప్పేసి నువ్వు చేస్తున్నావు. ప్రతి సంవత్సరం ఒక లక్ష మంది గ్రాడ్యుయేట్లు బయటకు వస్తుంటారు. మరి వాళ్ళకి వాళ్ళకి సగటున టెన్ పర్సెంటేజ్ కూడా నువ్వు ఉద్యోగ కల్పిత చేయకపోతే ఎలా? ఖచ్చితంగా ఈ ఫోర్స్, ఈ వర్క్ ఫోర్స్ అంతా రేపు పొద్దున నీకు అగ్రెస్ట్ అవుతుంది. రేపు పొద్దున ఇది పొలిటికల్ ఫోర్స్గా మారి నీ ప్రభుత్వాన్ని కూలదోస్తే అప్పుడు బాధ్యులు ఎవరండి? మీరే కదా. మాకు అప్పుడు తెలిసి ఉంటే, సహజంగా ఎవరికైనా ఎలా ఉంటుందంటే నాకు తెలిసి ఉంటే ఈ తప్పు నేను మళ్ళీ చేయకపోదును అంటారు. నువ్వు పాతవాడు చేసిన తప్పే మళ్ళీ నువ్వు చేస్తే రిజల్ట్ ఏమైనా కొత్తగా విచిత్రంగా ఉంటుందా?
అంటే గతంలో చాలామంది ఇందాక మీరు అన్నట్టు కూడా చాలామంది కూడా మాట్లాడారు ఇక్కడ. సో అంతకుముందుకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కీలక నేతలే వచ్చి ఇక్కడ ఈ లైబ్రరీ చుట్టూ మొత్తం ఈగలాలినట్టు ఆలినంటారు. మరి వాళ్ళ దగ్గరికి మీరు కలవలేదా, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని పట్టించుకుంటలేరా, పదవులు వచ్చినాయి మాకెందుకులే అనుకుంటున్నారా?
చలో ఇప్పుడు వాళ్ళ మీద వేరే వాగ్దానాలు వద్దు. ఒకవేళ చలో ఇప్పుడు మీ మీడియా ముఖంగా నేను ఒకటే వాళ్ళని ప్రశ్నిస్తున్నాను, మీరు అప్పుడు కూడా నిరుద్యోగుల పక్షాన వాళ్ళకున్న బాధల మీదనే మీరు మాట్లాడి కాంగ్రెస్ గవర్నమెంట్ మీరు తీసుకొని వచ్చిన వాళ్ళైతే ఇప్పుడు కూడా ఆ సమస్య ఉంది కదా, మరి ఇప్పుడు కూడా రండి, ఈ కవాతులో మీరు కూడా పాల్గొనండి. రియాజ్ సార్ కానీ, కోదండరామ్ సార్ కానీ, బల్మూరు వెంకట్ గారే కానీ, చిన్నగాని దయాకర్ గారే కానీ, మానవతా రాయ్ గారే కానీ, వీళ్ళందరూ కూడా గ్రాడ్యుయేట్సే. వాళ్ళకు ఏమీ తెలియదని మనం అనలేము. మీరు కూడా మీరు మా కవాతులో పాల్గొని, మా మహాధర్నాలో పాల్గొని అట్లీస్ట్ మీరన్న ఉద్యోగులన్నా కానీ పొలిటికల్ ఎంప్లాయ్మెంట్ అన్నా తీసుకోండి. మాకు ఉద్యోగాలు రావని మాకు అర్థమైపోయింది. అట్లీస్ట్ ఈ దీన్ని సక్సెస్ చేసి, ఈ ర్యాలీని సక్సెస్ చేసి గవర్నమెంట్కి మీ తరపున విన్నవించండి. కోదండరామ్ గారు, మేము ఇప్పటికీ కూడా మిమ్మల్ని, మీ పెద్ద మనిషిత్వాన్ని మేము ఒప్పుకుంటున్నాం, ఇప్పటికి కూడా మేము మిమ్మల్ని నమ్ముతున్నాం. కానీ మరీ అంత ఓపిక అవసరం లేదండి. ప్రభుత్వాన్ని మీరు నిలదీయాల్సిందే కదా. ఇంకా మిమ్మల్ని ఇప్పటికి కూడా మీ నిజాయితీని నిరూపించుకోవాలంటే ఇది మరొక అవకాశం. గవర్నమెంట్కి నేను చెప్తున్నాను కాదు, చెప్పడం ఏముందండి, మేము చెప్తున్నాం, నువ్వు చెప్తున్నావు, మాకు మీకు ఒకటే నా వాల్యూ కాదు కదా. మీరు చెప్తే ఎలా ఉండాలి, పని జరిగిపోవాలి కదా. అంటే మీరు చెప్పట్లేరని అనుకోవాలా నేను?
పని జ జరగలేదంటే చెప్పలేదు అనుకోవాలి. సో ఈసారి అందరం కలిసి చెప్దాం రండి. మరి అందరం కలిసి ఒక పెద్ద మహాసభలో పెట్టేసేసి డేటా మొత్తం విత్ డేటా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు, ఎన్ని ఇవ్వాలి విత్ డేటా మన అందరం కలిసి చెప్దాం రండి. మా పక్షాన ఉంటారో అక్కడ ఉంటారో మీరే తెలుసుకోండి.
అంటే పెద్దగా కనబడతలేరుగా, ఎక్కడ మీడియాలో కూడా కనబడతలేరు, నిరుద్యోగుల పక్షాన నిలబడ్డట్టు కానీ వాళ్ళ గొంతుగా మాట్లాడినట్టు కానీ ఎక్కడ కనబడతలేరు, వినబడతలేరు. మరి వీళ్ళు సైలెంట్గా అయిపోతే దాని అర్థం ఏంది? అంటే వాళ్ళకి కావాల్సింది వచ్చింది అనుకోవచ్చా, లేకపోతే ఎట్లా చూడొచ్చు?
ఇంకా ఎలక్షన్స్ ఇప్పుడు లేవు కదండి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో బయటకు వస్తారేమో మళ్ళీ.
ఓకే
అప్పుడు మళ్ళీ ఇప్పుడు చెప్పుకుంటున్నారు కదా మేము అది ఇచ్చాము ఇది ఇచ్చామని. మీరు మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్స్లో మీరు చూశారు, అది కూడా మీకు కనువిప్పు కలగకుండా ఇప్పటికీ కూడా మీరు ఇలానే ఉంటే ఎవరేం చేయలేమండి.
ఓకే ఓకే
మేము ఏం చేస్తామండి, నిరుద్యోగులు నిరసన మాత్రం వ్యక్తం చేస్తాం.
ఓకే
కానీ రిజల్ట్ మీకు వేరే రూపంలో బ్యాలెట్లో అయితే ఉంటుంది కదా ఖచ్చితంగా.
ఓకే
మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను, ప్రజాపాలన మీకు ఇంకొక ఐదు సంవత్సరాలు మీరు కొనసాగాలంటే మీరు ఇచ్చిన వాగ్దానాల్లో రెండు లక్షల ఉద్యోగాలు పక్కకు పెట్టండి. ఫిఫ్టీ పర్సెంటేజ్ మీరు ఫిఫ్టీ పర్సెంటేజ్ నెరవేర్చినా కూడా ఖచ్చితంగా మీరు మళ్ళీ అధికారంలో ఉంటుంది. కానీ కానీ ఇప్పటికి మీరు చాలా చేయి దాటిపోయారు. మీకు తెలుసు గవర్నమెంట్ మీద ఎంత చెడ్డ పేరు ఉందో. ఒక డిపార్ట్మెంట్ కాదండి, ఒక విషయంలో కాదు, రైతు బంధువులనే కానీ ఆరు గ్యారంటీలనే కానీ అనేకము ఎంప్లాయ్మెంట్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఏం తీసుకుంటున్నారు. ఈ మహాధర్నా కవాతు చేయడానికి ఇంకొక కారణం కూడా ఏంటి అని అంటే మీరు మళ్ళీ డిస్ట్రిక్ట్స్ని రీఆర్గనైజేషన్ చేస్తామని అంటున్నారు.
అవును అవును
ఇది కాలయాపన కోసమే అని మాకు అనిపిస్తుంది. రేపు పొద్దున బ్లేమ్ ఏం చేస్తారు అని అంటే ముప్పై మూడు జిల్లాలను కాస్త ముప్పైకో ఇరవై ఐదుకో కుదించి దాన్ని జోనల్ వ్యవస్థలో కూడా మళ్ళీ మార్పులు తీసుకుని వచ్చి ఈ జోన్లకి అది ఆ జోన్లకి ఇది కలిపి దీన్ని మళ్ళీ రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారానే ఇది చేయాలి. కాబట్టి ఇదంతా కాలయాపన కోసమని మళ్ళీ ఒక రెండు సంవత్సరాలు ఉద్యోగ ప్రకటనలు చేయకుండా ఉండడానికి కోసమని రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలా అయినా ఎలక్షన్స్ ఇయర్ ఉంటుంది కదా, అప్పుడే జంబో జెట్ లాగా వెయ్యి ఉద్యోగాలు ఇస్తున్నాం, గ్రూప్ వన్ వెయ్యి ఉద్యోగాలు ఇస్తున్నాం అని చెప్పేసి ఇప్పటి వరకు ఎవరు ప్రవేశపెట్టింది శ్రీ చైతన్య నారాయణ ఇస్తాడు కదా, వెయ్యి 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 అని, గ్రూప్ వన్ వెయ్యి, గ్రూప్ టూ రెండు వేలు అని. సో ఆ పద్ధతికి వెళ్దాం అనుకుంటారు. కానీ ఈ నాలుగు సంవత్సరాలు మీరు పెట్టిన బాధనే కానీ ఈ నాలుగు సంవత్సరాలు లైబ్రరీలో ఇక్కడ ఉన్న దగ్గరలో ఉన్న హాస్టల్లో మెస్లో పడిన బాధలు మర్చిపోతారండి కదా. ఇది లైఫ్ కదా, జీవితం కదా.
ఓకే
మీరు నిజంగానే ఈ ఈ నెల పెన్షన్ వేయకుంటుంటే ఆ నెల వరకే పరిమితం, కానీ ఇది జీవితం కదా. ఒక మనిషి ముప్పై సంవత్సరాల మనిషి ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలలో నీవు ప్రకటన రాకపోతే వాడి లైఫ్లో ఎప్పటికి కూడా వాడు ఆ పోస్ట్కి ఎలిజిబుల్ కాదు, రాయలేడు కదా.
ఓకే
మరి దీన్ని ఎలా ఒక జీవితాన్ని నువ్వు ఎలా ఆగం చేస్తావు? సో మీ పని మీరు చేయకపోతే మా పని మాకు ఏం చేయాలో మాకు తెలుసు.
అంటే ఫైనల్గా మీరు ఏదైతే ఫిబ్రవరి నాలుగో తారీఖు మహాధరణ ఏదైతే పిలుపునిచ్చారో లక్షలాది మంది నిరుద్యోగులు తరలిరండి అని చెప్పేసి మీరు కార్యక్రమం పెట్టారు ఇందిరా పార్క్ దగ్గర. సో అది పోలీసులు ఆపుతారా ఏందనేది అది ఫర్దర్ స్టెప్. కానీ ఇంతమంది వచ్చే అవకాశం ఉందా? అది నిజంగానే వాళ్ళకి ఏం పిలుపునిస్తున్నారు?
లక్షలాది మంది వస్తారా, వెయ్యి మంది వస్తారా, పది మంది వస్తారా, వంద మంది వస్తారా, సమస్య ఉందా లేదా? ఒక్కడిదైనా సమస్యనే. సమస్య నిజంగా లేకపోయి ఉంటే మరి మీరు వచ్చి మాట్లాడొచ్చు కదా.
ఓకే
మీ దగ్గర ఉన్న డేటా మీరు అందరు క్యాబినెట్ మినిస్టర్ కదా. విచిత్రం ఏంటంటే ఉన్న క్యాబినెట్ మినిస్టర్లు అందరిలో ఒక తెలివైనోడు అనుకుంటాం మా శ్రీధర్ బాబు గారు. మరి ఆయనను కూడా మొన్న ఇచ్చిన స్టేట్మెంట్తోని మరి ఈయనకేమైనా దొబ్బిందా అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు డెబ్బై వేలు ఉద్యోగాలు ఇక్కడ ఇచ్చినావు, నీ అట్లీస్ట్ నీ పక్కన ఉన్న వెనకనున్న నీ ఐఏఎస్లో వాళ్ళని అడిగైనా చిట్టి మీద రాసుకొని వచ్చేసేసి ఏదో ఒకటి చెప్పాలి కదా. నోటికో అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఏడబడతా, క్యాబినెట్ మినిస్టర్లు అబద్ధాలు ఆడతారండి. విచిత్రం ఏంటంటే
ఏమనిపిస్తుంది వీళ్ళ మాటలు చూస్తుంటే, వీళ్ళు మాట్లాడుతుంటే, అసెంబ్లీలో చర్చలు చూస్తుంటే, వీళ్ళు చెప్పే ఆ అబద్ధాలు అంటున్నారు కదా, ఏమనిపిస్తుంది మీకు?
అంటే ఎలక్షన్స్ కన్నా ముందు మీరే అన్నారు కదా ముఠా మేస్త్రి అని, మేస్త్రి పక్కన ఎవరు ఉంటారండి? కొత్తగా మళ్ళీ నాతోనే ఎందుకంటే అనిపించడం. జనాలందరూ ఒక్కొక్క విపరీతమైన పేర్లు ఉన్నాయి. పాన్ పరాగ్ బ్యాచ్ అని ఒకరు అంటారు, అడ్డా కూలీలను ఇంకోరు అంటారు, ముఠా మేస్త్రి గుంపు మేస్త్రి అని అనుకుంటారు. మేస్త్రి గుంపు మేస్త్రి మరి మాటలు ఇలా సి ఇప్పుడు వాళ్ళు అనడానికి గల కారణం కూడా వీళ్ళ మాటలే కదా. మీరు తొందరపడి మాటలు అసలు ఎవరెవరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడు. ఒక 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 గవర్నమెంట్ అంటే ఎలా ఉండాలి, ఒక స్టేక్ హోల్డర్ ఎలా మాట్లాడాలండి, ఎట్లాంటి పేపర్స్ పట్టుకొని మాట్లాడాలి? Without any documentation if you are speaking like that మిమ్మల్ని ఏమనుకోవాలి మేము? సో పోతుందండి గవర్నమెంట్ మీద ఉన్న నమ్మకము, మంత్రుల మీద ఉన్న నమ్మకము రోజు రోజుకు దిగజారిపోతుంది. ఇప్పటికైనా టూ ఇయర్స్ దాటిపోయింది. ఈ థర్డ్ ఇయర్లో అయినా ఇట్ మా విద్యార్థులు ఇప్పుడు అన్నట్టు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగానైనా మీరు ఒక జాబ్ క్యాలెండర్ ఇష్యూ చేస్తే మీ మీద కాస్తో కూస్తో నమ్మకం అని ఉంటుంది. Republic Day to Independence Day ఈ మధ్యకాలంలో మీరు రిలీజ్ చేస్తే కానీ ఏమన్నా మీ మీద నమ్మకం ఉంటుంది. లేకపోతే మాత్రం బర్నింగ్ ఇష్యూ అండి. లక్షల మంది గ్రాడ్యుయేట్లు బయటకు వచ్చి వాళ్ళకు మీరు సోర్స్ చూపించకపోతే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది గవర్నమెంట్కి. అన్ఎంప్లాయిడ్ యూత్తో ఎప్పుడు ఏ గవర్నమెంట్ కూడా నిలబడలేదు. అలా అని చెప్పేసి మేమేదో మీ మీదకి వచ్చేసి దాడి చేస్తామనేది కాదు మా ఉద్దేశం. మా నిరసన వ్యక్తం చేయడమే, అంతకన్నా మేము ఏం చేస్తామండి?
నా ఏంది అంటే మళ్ళొక్కసారి ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
అన్న, గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లు కాలయాపన జరుగుతుందనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వానికి దాంట్లో పేపర్లు లీకులు అని చెప్పేసి పదహారు పేపర్లు లీకులు చేస్తే ఆ ప్రభుత్వాన్ని గద్దెదించి ఈ ప్రభుత్వాన్ని ఎక్కించినాం. ఎందుకు? మాకు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులను కూడా భర్తీ చేస్తాం, నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని అబద్ధాలలో మమ్మల్ని వాళ్ళు ఓట్లు దండుకున్నారు. ఇవాళ అవి ఒక్కటి కూడా నెరవేర్చకుండా మమ్మల్ని పూర్తిగా అన్యాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వానికి అదేవిధంగా మొన్న శ్రీధర్ బాబు గారు నిండు అసెంబ్లీలో ఏమన్నారు, మేము అందరు ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది తెలంగాణ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అంటే తర్వాత ఏమన్నారు, మేము నాలుగైదు రోజులు మెరుపు ధర్నాలు చేస్తే లేదు లేదు మేము అందరికీ ఉద్యోగాలు ఇవ్వలేమని చెప్పేసి మాట్లాడినామని చెప్పేసి అబద్ధాలు మాట్లాడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే పూర్తిగా అబద్ధాల తడక మీద, అబద్ధాల మీదనే, అబద్ధాల పునాదుల మీదనే నడుస్తూ ఉంది తప్ప ఏ పని కూడా సక్రమంగా చేసే పరిస్థితి కనబడతలేదు. అదేవిధంగా ఇవాళ రెండు లక్షల ఉద్యోగాలు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లలో ఖాళీలు ఉన్నాయి. ఇలా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లలో కానీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లలో కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో డిఎస్సి గురుకుల పీఈటీ పోస్టులు లాంటివి కానీ, అదేవిధంగా విద్యుత్ శాఖలో ఏఈ పోస్టులు కానీ, అదేవిధంగా జేఎల్ పోస్టులు, జేఎల్ఎం పోస్టులు కానీ, ఈ విధంగా అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కూడా కానిస్టేబుల్ పోస్టులు ఇప్పుడు దాకా ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. రెండు వేల పన్నె పదమూడులో వచ్చిన నోటిఫికేషన్ దాని తర్వాత గత ప్రభుత్వంలో కూడా ఇవ్వలేదు, ఈ ప్రభుత్వంలో కూడా ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వని పరిస్థితి కనబడతా ఉంది. ఇలా అబద్ధాలు మాట్లాడి మాకు నిరుద్యోగులు ఇవ్వకుండా, అదేవిధంగా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఇలా రాజస్థాన్లో రెండు లక్ష ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఆ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది. దానికి సంబంధించి జాబ్ క్యాలెండర్ పూర్తిగా ఇచ్చింది. కానీ ఇక్కడ ఆ జాబ్ క్యాలెండర్ కూడా ఇవ్వలేని పరిస్థితి కనబడతా ఉంది. అక్కడ పూర్తిగా ఏ విధంగా అంటే ఏ రోజున మేము నోటిఫికేషన్ విడుదల చేస్తాం, ఏ విధంగా మేము ఏ రోజున మేము అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తాం, ఏ రోజున ఎగ్జామ్ పెడతాం, ఏ రోజున విడుదల రిజల్ట్ విడుదల చేస్తాం, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ కేటగిరీకి ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి పూర్తిగా సంవత్సరంలో ఏ రోజున ఎట్లా వస్తుందని చెప్పేసి పూర్తి అవగాహనతో ఒక నోటిఫికే అక్కడ జాబ్ క్యాలెండర్ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ మొత్తం అబద్ధాల మీద నడుస్తున్నాయి తప్ప నిజాయితీగా ఈ ప్రభుత్వం పోతలేవు. మా నిరుద్యోగులకు నోట్లో మట్టి కొట్టడానికే ఈ ప్రభుత్వం చూస్తూ ఉంది.
ప్రధ ప్రధానంగా గత పాలకులని గద్దె దింపితే ఈ పాలకులను కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే మన నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి మనం కూడా మంచిగా బతకొచ్చు అని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి ఈ ప్రభుత్వాన్ని మీరు ఆ పాత్ర పోషించడం అంటే ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపి ఇంకొక ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె కూర్చోబెట్టడంలో కీలకమైన పాత్ర మీరు పోషించారు.
అదేవిధంగా
అంటే మరి మీరు అప్పుడు అనుకోలేదా మమ్మల్ని మోసం చేస్తారని మీరు అనుకోలేదా? చాలామంది నాయకులు ఎన్ఎస్యుఐ సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, చాలామంది ఇక్కడికే వచ్చి మీరు ఎలా కూడా చెప్తా ఉన్నారు. సో మరి వాళ్ళని మీరు కలిసే ప్రయత్నం చేసిరా?
అందరినీ కలిసినామన్నా, ఎవరు మాట్లాడలేదు. మేము డిప్యూటీ సీఎంని కూడా కలిసినాం. మా డిఎస్సి విషయంలో కానీ, ఈ జాబ్ క్యాలెండర్ విషయంలో కానీ డిప్యూటీ సీఎంని కలిసినాం, సీ సీతక్కని కలిసినాం, అందరికి వినతి పత్రాలు కూడా ఇచ్చినాం, ప్రతి చోట చెప్పినాం. కానీ ఈ ప్రభుత్వం ఏంటంటే దున్నపోతు మీద వర్షం పడ్డట్టు ఉంది ఈ ప్రభుత్వం పరిస్థితి. ఎందుకంటే ఎందుకంటే మాకు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ప్రభుత్వానికి కనబడతలేదు. ఏ రోజు ఎంత దొండుకుందాం, ఎంత తిందాం, ఎంత ఇది చేద్దామని ఉన్నారు కానీ ఉన్నారు కానీ ఈ నిరుద్యోగుల పట్ల కానీ విద్యార్థుల పట్ల కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపడం అనేది జరుగుతలేదు. ఇలా చదువుకు చదువుకుంటున్న విద్యార్థులకు స్కాలర్షిప్ ఇవ్వలేని పరిస్థితులు ఉన్నది. చదువుకున్న విద్యార్థులేమో రోడ్ల మీద తిరిగే పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎవరి ఎవరి వలన? ఈ రాష్ట్ర ప్రభుత్వం వల్లనే కాదా? కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అర్థం ఒకసారి ఆలోచించాలి. నిరుద్యోగులకు సంబంధించి రేపు జనవరి ఇరవై ఆరుకు నోటిఫికేషన్ ఇవ్వకపోతే మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో మాకు బరాబర్ తెలుసు. ఎందుకంటే మేము తెలంగాణ ఉద్యమం చేసిన వాళ్ళం. ఏ వ్యూహాలతో మేము తెలంగాణ ఉద్యమం చేసినామో నిరుద్యోగులు మా ఉద్యోగాలు సాధించుకోవడానికి అదే వ్యూహాలతో కూడా పనిచేస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో రేపు మా నిరుద్యోగులు కవాతు మా ధర్నా అయిపోయిన లోపు మీరు నోటిఫికేషన్ ఇవ్వకపోతే దాని తర్వాత రాష్ట్ర రాష్ట్రంలో మొత్తం మరో తెలంగాణ ఉద్యమం ఏ విధంగా జరిగిందో నిరుద్యోగుల ఉద్యోగం బరాబర్గా సాగబోతుంది. దానికి దాంట్లో మిలియన్ మార్చి లాంటి ప్రోగ్రాంలు కూడా మేము చేయడానికి వెనకాడమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
అంటే ఈ ప్రదర్శనలు ఎందుకు చేస్తున్నారు? ఎన్ని ధర్నాలు చేసినా కూడా ప్రభుత్వం నుంచి స్పందన లేదు కదా, ఎందుకు మరి మీ పనులు మీరు చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇంత పెద్ద ప్రోగ్రాంలు చేస్తున్నారు?
గత పదిహేను రోజుల నుండి దిల్సుఖ్ నగర్లో కానీ మరి చిక్కడపల్లి లైబ్రరీ నుండి కానీ మేము ఎంతో మెరుపు ధర్నాలు అనుకుంటా పోలీసులకు కానీ మరియు అధికారులకు చుక్కలు చూపించుకుంటా మేము నిరుద్యోగుల కోసం ఎక్కడ పడితే అక్కడ ధర్నాలు, అదేవిధంగా చూస్తే పోలీసులు లాఠీ చార్జీలు కూడా చేయడం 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 జరిగింది, అరెస్టులు చేయడం కూడా జరిగింది. ఎందుకు దీనికి కారణమే ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని మాట ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉందంటే ఆ దీనికి కారణమే ఈ నిరుద్యోగుల ముప్పై లక్షల మంది నిరుద్యోగులం అందరం కలిసి ఈ కాంగ్రెస్ని మేము తెచ్చుకుంటే మాకు కనీసం ఐదు వేల రెండు వందల పోస్టులు భర్తీ చేసి, ఒక మినిస్టర్ ఏమో డెబ్బై వేలు అంటారు, ఒక మినిస్టర్ ఏమో ఎనభై వేలు అంటారు, ఒక మినిస్టర్ ఏమో తొంభై వేలు అంటారు, నిన్న ఏమో వివేక్ సార్ ఏమో లక్ష భర్తీ చేసినామంటారు. మరి వీళ్ళందరికీ ఏ అవార్డు ఇవ్వాలో నేను అది కూడా ఇప్పుడు చెప్పదలుచుకున్నా. అందరికీ ఒక్కొక్క అవార్డు అరవై వేలు మాయా మాటల ఉద్యోగాల అవార్డు ఇవ్వాల. ఫస్ట్ ఏంటంటే లేనిపోని ఉద్యోగాలు లెక్కలు పెట్టినందుకు
అందరికీ అబద్ధాల అవార్డు మేము నాలుగవ తేదీ నాడు ఇవ్వబోతున్నాం. ముఖ్యంగా అరవై వేలు మాయా మాటల ఉద్యోగాల అవార్డు ఇవ్వబోతున్నాం. లేనిపోని ఉద్యోగాలు లెక్క పెట్టినందుకు అరవై వేలు చెప్పిన మన మన మంత్రి గారికి, మరి డెబ్బై వేలు చెప్పిన మన వేల మాయం అవార్డు ముందుకు చెప్పారు, తర్వాత గాలిలో వదిలేశారు. తర్వాత వచ్చేసి ఎనభై వేలు ఊహాగానంకాల అవార్డు, మరి నోటిఫికేషన్ రాకముందే గుణాంకాలు లెక్క చెప్పిన ఈ మహానుభావుడు మన మినిస్టర్లు ఎనభై వేలు. మరియు నిన్న మన వివేక్ సార్ గారు రెండు లక్ష ఉద్యోగాలు భర్తీ చెప్పని చెప్పడం జరిగింది. మరి దానికి కూడా అవార్డు లక్ష ఉద్యోగాల మెరికల్ అవార్డు. మరి ఈ మెరికల్ ఎలాంటి నోటిఫికేషన్లు లేకుండా ఉద్యోగాలు సృష్టించినట్లు ప్రచారం చేసినందుకు వీళ్ళందరికీ ఒక్కొక్క అవార్డు నాలుగవ తేదీ నాడు మేము ఇవ్వబోతున్నాం. మరి నాలుగు రెండు లక్షల ఉద్యోగాలంటే రెండు సంవత్సరాలు అయింది, నాలుగు లక్షల ఉద్యోగాలు వీరు చెప్పిన మాయా మాటలు.